ఆలకుంట సంపత్ the police హత్యేనని మానవ హక్కుల వేదిక నాయకులు అభిప్రాయపడ్డారు. ఇందుకు బాధ్యులైన నిజామాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులపై హత్యా నేరం నమోదు చేయాలని సూచించారు. మార్చి 13వ తేదీన నిజామాబాద్ సైబర్ క్రైమ్ పోలీసుల కస్టడీలో మరణించిన అంతర్గాం నివాసి ఆలకుంట సంపత్ కుటుంబాన్ని మంగళవారం మానవ హక్కుల వేదికకు చెందినటువంటి 5గురు సభ్యుల నిజ నిర్ధారణ బృందం కలిసి పలు వివరాలను సేకరించింది. కుటుంబ సభ్యుల ఆరోపణలు, నిజామాబాద్ పోలీసుల పత్రికా ప్రకటనలు, రిమాండ్ కేసు డైరీని బృందం క్షుణ్ణంగా పరిశీలించింది. నిజామాబాద్ సైబర్ క్రైమ్ పోలీసుల కస్టడీలో ఉండగా సంభవించిన సంపత్ మరణాన్ని హత్యగానే పరిగణించి సంబంధిత సిఐ, ఎస్ఐతో పాటు ఆ రోజు విధుల్లో ఉన్న సిబ్బందిని వెంటనే హత్యా నేరం కింద అరెస్టు చేసి విచారణ జరపాలని, నిజామాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులందరినీ వెంటనే సస్పెండ్ చేయాలని, ఈ కస్టడీ మరణానికి ప్రభుత్వం కూడా బాధ్యత వహిస్తూ సంపత్ కుటుంబానికి ₹1 కోటి నష్టపరిహారం అందించాలని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా పోలీస్ శాఖ స్వభావాన్ని, విచారణ పద్ధతులను ప్రక్షాళన చేసి నాగరీకరించాలని నిజ నిర్ధారణ బృందం డిమాండ్ చేసింది. ఈ బృందంలో మానవ హక్కుల వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఎస్ తిరుపతయ్య, ఉమ్మడి కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి పందిళ్ల రంజిత్ కుమార్, జిల్లా కార్యవర్గ సభ్యులు G Madhu, S Achyut Kumar, K Sadanandam ఉన్నారు.